అందరికీ నమస్కారం. పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అనగా పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచో ఈ పేరు లేని వ్యాధి అంటే కొన్ని అంతుచిక్కని వ్యాధులకు ఈ పెన్నేరు గడ్డ అనేది ఉపయోగించేవారు అప్పుడు ఆ రోజులల్లో. దీనిని అశ్వగంధ అని పిలుస్తారు. ఇదే చెట్టును దొమ్మడోలి గడ్డ అని కూడా పిలుస్తారు, దొమ్మదోలి అని పిలుస్తారు. ఈ యొక్క విత్తనాలు వచ్చేసి ఇవి పండ్లు, ఈ లోపల విత్తనాలు అనేటివి ఉంటాయి. ఇందులో ఈ విధంగా విత్తనాలు అనేటివి ఉంటాయి ఇట్లా. అయితే పూర్వకాలంలో దీన్ని నరాల బలహీనతకు, రక్తహీనతకు, దమ్ముకు, దగ్గుకు, బలానికి అన్ని రకాలుగా ఉపయోగించేవారు దీన్ని. అయితే దీనికి భూమి లోపల దుంప ఉంటుంది. ఆ దుంపను ఆదివారం రోజు కానీ మామూలు రోజు కానీ తీసుకోవచ్చు. ఆదివారం రోజు తీసుకుంటే గుణాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఆ రోజు తీసుకొని దీన్ని మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కొట్టి ఆ దుంపను ఒక 4 లీటర్ల ఆవు పాలు నుంచి 6 లీటర్ల వరకు ఆవు పాలు ఒక కుండలో పోసి దానికి పైన క్లాత్ కట్టి ఆ క్లాత్ లోపల ఈ 2 కిలోల ముక్కల వరకు అందులో వెయ్యండి. ఏ క్లాత్ లోపల మీదికెళ్ళి మళ్ళీ ఒక చిప్పను బోర్లించండి. బోర్లించి చిన్న మంట పైన ఒక 3 గంటలు చిన్న మంట పెట్టండి దానికి కింద. ఈ గడ్డలనేటివి అందులో ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత వాటిని దించి ఆ రోజంతా అట్నే చల్లార్చనివ్వండి. చల్లారిన తర్వాత ప్రొద్దున మరుసటి రోజు ఎండలో కానీ నీడలో కానీ ఎండించుకొని దాన్ని పౌడర్ అనగా చూర్ణంగా చేసుకొని రోజు ఉదయాన 2 గ్రాముల మోతాదు ఆవు పాలతోటి కనుక మీరు సేవించినట్టయితే ఈ యొక్క సమస్యలు మొత్తం పోతాయి. నరల బలహీనత, ముసలివారు సైతము యువకులుగానే మారుతారు, శరీరం పైన ముడతలు పోతాయి. ఈ యొక్క మూలికనే అంత గుణం ఉంటుంది దీని లోపల దుంప. అయితే దీని యొక్క పండ్లను తీసుకెళ్ళి మీరు ఈ విధంగా పండ్లను తీసుకెళ్ళి చెరువు కట్టలు ఎమ్మడి వేసినట్టయితే మరి తిరిగి చెట్లు అవుతాయి. అయితే కొందరికి చర్మ వ్యాధులు ఉంటాయి, సుబ్బం. అయితే ఇది సాయంత్రం పూట ఈ యొక్క ఆకుల పసరు రాసుకొని పడుకున్నట్టయితే, నిద్రపోయినట్టయితే ఇట్లా ఒక వారం రోజులు చేసేసరికి ఆ శుభం అనేది ఎండాకాలంలో బాగా విపరీతంగా మంట మండుతుంటుంది. ఆ శుభం అనేది పూర్తిగా నివారించబడుతుంది చర్మ వ్యాధి అనేది. అయితే ఇప్పుడు నేను కొన్ని విత్తనాలకైతే ఇక్కడికి వచ్చాను. ఈ విత్తనాలన్నిటి ఈ విధంగా అయితే కొన్ని సేకరించాను. ఇవి చూడడానికి పగడాల పండ్ల వలె కనిపిస్తాయి. అయితే ఇవి పూర్వకాలంలో కొందరు తాంత్రికులు ఈ విత్తనాలను ఆదివారం అమావాస్య రోజు తీసుకెళ్ళి వీటిని తావీజులలో ఒక్కొక్క విత్తనం అనేది అందులో పెట్టి పూజ చేసి కట్టుకునేది. దీని ద్వారా వాజీకరణ యోగము అంటే వశీకరణ అంటే సర్వజన ఆకర్షణ జరిగే అవకాశం ఉంటుంది ఈ విత్తనాలతోటి. అయితే మీరు ఈ విత్తనాలను ఇట్లా సేకరించి తీసుకెళ్ళి చెరువు కట్టలో మీరు వేసుకొని మీరు పండించుకొని ఈ విధంగా ఔషధాన్ని తయారు చేసుకోండి. ఇవి నాటి అంటే లోకలీ.